అండి రాఘవకు పంపించాల్సిన పాతికి వేల గురించి ఏం ఆలోచించారండి అదే అర్థం కావటం లేదు ఆ పాతికి వేల సంగతి అలా ఉంచు కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజుల ఎలాగోలా ఆ పాతికి పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లే ఒక పని చేయండి నా దుద్దులు తాకట్టు పెట్టి వద్దు లక్ష్మి వద్దు ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను గురు బ్రహ్మాండమైన ఐడియా ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందలైనా రావచ్చు నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా అన్నగారు కొనిచ్చిన ఇచ్చిన వాచ్ ఇది ఇది అమ్మితే వంద గ్యారంటీ ఈ కళ్ళ చూడు కొంట్రే ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేము ఇంకా ఐదు రాష్ట్రాలు దాడాలతను అదేమి చూడండి రెండు వేలకు ఒక రూపాయి తక్కువ అయితే కెట్టదు అంటే జిడ్డులో పట్టుకుంటారు అయ్యో ఏం జంటల్మెన్ గారు ఏంటి గొడవ ఏం లేదు బాబు మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా కాస్త రవిడేదం చేసి దానికి రెండు వేలు అడిగాడు కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాడు చాచి లంపకాయ కొట్టాడు ఇగో మంచి పేరం వెయ్యి రూపాయలు ఇస్తారా నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం వెయ్యి రూపాయలు ఏంటి పదండి అవన్నీ మా వల్ల కాదు మా గురువు వల్లే అవుద్ది అడ్డుగో నమస్కారం గురువు గారు వెయ్యి రూపాయలకు మంచి పేరం ఒప్పుకున్నాం గురువు నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి రౌడీజం చేసి పెట్టాలా

ఇదేనండి ఇల్లు చెప్పానుగా వెళ్ళు తప్పదంటారా మరేం భయలేదు వెళ్ళో వింట్రా వద్దు వద్దు అన్నాను వెళ్ళు వెళ్ళు అన్నారు తీరా లోపలికెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు దీని సంగతి నేను చూస్తా నా చేయి పట్టుకుని బజార్కి లాగేంత మగాడువా నువ్వు ఎంత ధైర్యం నిన్ను నాతో పెట్టుకోకు రఫ్ నువ్వు నాతో పెట్టుకోకు నీ పని చెప్తాను సూరమత అప్పయమ్మ ైట్ మీరు రాబగలంటారా దీని తాలూకా ఏ దొరిగా తీసి బయటపడేది హలో మేడం ఒక్క ఫోటో పీకోనాయ్ నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు వారం తర్వాత ఆ పాతి వేలు నీకు అన్నయ్య పంపిస్తాడు ఇదిగో నీ ప్రయాణ ఖర్చులు ఐదు వందలు అన్నయ్య ఆజ్ఞ అనుకో నా రిక్వెస్ట్ అనుకో ఇస్తున్నాను తీసుకో ఈ డబ్బు నీకెక్కడి వెయ్యొద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయ ఎలా వచ్చాయని డీటెయిల్స్ అన్నయ్య కు చిక్ అదే ఈ డబ్బు ఎక్కడ రానీకెళ్ళి అడుగుతున్నాం చెప్పరావా అలా దబ్బా ఇస్తే ఉంటానే నేను చేసినట్టు చేస్తాడు జోలు కూడేసాడు అయితే రౌడీ ఇదేం చేస్తాం బైచేవా నన్న రౌడు అని గాని అయితే అప్పు చేసేవా అది చే ఇది చే కి ఇంతలో నేను డబ్బా ఎలా వచ్చిందా ఏమీ రా పెద్దవాడా ఆ దబాయ్ వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు ఎవరనుకుంటున్నావు సాక్షాత్తుని అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను వివరంగా చెప్తాడు వదిన తప్పు వదిన వదిన ఏం బాబు ఇదిగో వదిన అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారు లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను వివరాలు నేను చెప్తాను ఇది ఇంటి దాకా వస్తుందని తెలిసి అక్కడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్ తో పాటు దిగిపోయాడ మీడి దౌర్జన్యం ఇంట్లో వచ్చింది కాబట్టి గది గది వెలుగుతున్నావా నా శీల ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ శీల ఆ కోర్ట్ చేస్తా నీకు రఫ్ ఆడించుకోవడానికి వచ్చాడు